మన భక్తి మనకి ధైర్యం పుట్టింపదా అంటే ఇక్కడ నూట నలభై ఏడో కీర్తన పదకొండవ వచనంలో చెప్పిన రీతిగా తన యందు భయభక్తులు గలవారి యందు యెహోవా ఆనందిస్తాడంట. ఈరోజు నువ్వు భయము భక్తి కలిగి జీవించట్లేదు కాబట్టే దేవుడు నిన్ను చూసి ఆనందించలేకపోతున్నాడు. అయ్యో నా బిడ్డ ఏంటి ఇంకా ఎంతకాలం ఇలా మందిరాల్లో కూర్చుంటుంది, ఇంకా ఎంతకాలం ఇలాగే ఉండిపోతుంది, ఇంకెప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటుంది, ఇంకెప్పుడు ఆ భాషలతో నింపబడుతుంది, ఇంకెప్పుడు ఆత్మవరాలతో నింపబడుతుంది, ఇంకెప్పుడు ఆ వివేచన వరం వస్తుంది, ఇంకెప్పుడు ఆ ప్రార్థన వరం వస్తుంది అని దేవుడు అనేక సందర్భాల్లో నిన్ను చూసి కన్నీరు మున్నీరు అయిపోయి ఆయన నీ కొరకు కన్నీరు కారుస్తూ నీ హృదయం అనే తలుపు దగ్గరుండి అడుగుతూ ఉంటే నీ భక్తి ఇంకా నీకు ధైర్యం పుట్టించట్లేదు. కారణం ఏంటంటే భయము భక్తితో భయ భయభక్తులు యందు నువ్వు భక్తి చేయలేకపోతున్నావు కాబట్టే ఈరోజు ఈరోజు మన యొక్క భక్తి జీవితాన్ని ఎలాగుందో ఇక్కడ నిలవబడి నేను మిమ్మల్ని ప్రశ్నించడం లేదు, లేకపోతే మన సేవకులు మనల్ని ప్రశ్నించడం లేదు, మన సేవకురాలు మనల్ని ప్రశ్నించడం లేదు, కానీ మనకు మనంగా స్వపరీక్ష చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈరోజు ఒకసారి మనకు మనంగా స్వపరీక్ష చేసుకుందామండి. ఇక్కడ నిలబడి నేను మిమ్మల్ని ప్రశ్నించడం లేదు, కానీ ఒకసారి మన యొక్క భక్తి జీవితం ఎలాగుంది, ఈరోజు మన భక్తి వలన మనకు ధైర్యం వస్తుందా? మన శ్రమలు చూసి మనం కృంగిపోతున్నామంటే, మన కష్టాలు చూసి మనం కృంగిపోతున్నామంటే, మన నిందలు చూసి మనం కృంగిపోతున్నామంటే కారణం ఏంటంటే మన భక్తి మనకి ధైర్యాన్ని ఇవ్వట్లేదు. ఎందుకంటే దేవునికి తగినట్టుగా మనం భక్తి చేయలేకపోతున్నాం కాబట్టి.